hi friends, ఇప్పుడు మేము బనగానపల్లికి వెళ్తున్నాము. ఎందుకనేది నేను వీడియోలో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూసేయండి. సో మేము దారిలో వెళ్తుంటే మాకైతే ఇది కనపడింది. ఏంటా అని చూస్తే ఇది మహాత్మా జ్యోతిరావు పూలే ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ గురుకుల పాఠశాల అండ్ జూనియర్ కళాశాల, మగపిల్లలదన్నమాట. ఇంకా ఇక్కడ నుండి వెళ్తూ ఉండగా మాకైతే దారిలో ఏం కనపడుతున్నాయంటే ఎక్కువ శాతం బండలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. మనకి బేతంచెర్లకి బనగానపల్లెకి వెళ్తుంటే ఇవే ఎక్కువ కనపడుతుంటాయి, ఎందుకంటే ఇదే ఫేమస్ అన్నమాట ఇక్కడ బండలు తయారు చేయడము. సో వెళ్తుంటే నాకైతే ఇక్కడైతే ఒక రూట్ అయితే కనపడింది. ఈ రూట్ అంటే నాకు చాలా ఇష్టము, స్నేక్ రోడ్ అనమాట. కిటికీ దగ్గర కూర్చున్నప్పుడు అయితే ఇంకా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి ఇట్లా ఊగుతుంటాం అన్నమాట. ఈ రోడ్లో వెళ్తుంటే భలే ఉంటుంది అసలు. మీకు కూడా ఇష్టమే కదా నాకు తెలుసు. సో అలా వెళ్తుంటే చాలా బాగుందన్నమాట. ఈ వ్యూ కూడా నాకు చాలా బాగా నచ్చింది, అందుకే షూట్ చేశాను అనమాట. ముందర బస్సు పోతుంది, ఎంత బాగా కనపడిందో. ఈ ప్లేస్ని మనం వర్షాకాలంలో చూడాలి, చాలా బాగా కనపడుతుంది. అంటే మొత్తం గ్రీనీ గ్రీనీగా ఉంటుంది, అసలు నేచర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్తుంటే కొండలు కూడా కనపడతాయి, అద్భుతంగా కనపడతాయి. అందుకే నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టము. అసలు చుట్టూ కొండలు ఉంటాయి, ఇంకా చెట్లు ఉంటాయి, మధ్యలో రోడ్డు ఎంత బాగా కనపడింది అంటే అంత బాగా కనపడింది. సో అందుకే షూట్ చేశాను, మీరు కూడా చూడండి నాతో పాటు. ఇదిగోండి ఫ్రెండ్స్, వెళ్తుంటే ఇంకా దారెంపడ మనకి ఈ బండలే కనపడతాయి అన్నమాట. చూడండి, ఇది ఫేమస్ బేతంచెర్లకి బనగానపల్లికి పోయే దారిలో మొత్తం మనం బండల్నే చూస్తామన్నమాట. సో అలా వెళ్తుండగా ఇంకా దారిలో అయితే పచ్చని పొలాలు కనిపించాయి, చాలా బాగా అనిపించింది. పైన ఆకాశం, మేఘాలు, కిందేమో పొలాలు, ఎంత బాగుందో కదా. సో మీరు కూడా చూడండి, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. సో అలా వెళ్తుండగా బనగానపల్లి అయితే వచ్చేసింది. బస్ కోసం వెయిటింగ్ ఫ్రెండ్స్. ఎక్కడికి అనుకుంటున్నారా? యాగంటికి వెళ్తున్నాం. సో యాగంటి బస్ వచ్చింది, టికెట్ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ మేము బయలుదేరుతుంటే మాకు దారిలో అరుంధతి కోట కనిపించింది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఒక చిన్న కొండలో నుండి వాటర్ అయితే వస్తున్నాయి అనమాట. Water falls friends, first time నేను చూస్తున్నాను. ఇక్కడ కొండ లోపల నుండి వాటర్ వస్తున్నాయి, ఎక్కడ నుండి వస్తున్నాయి అనేది తెలియదు, కానీ ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. టెంపుల్ దగ్గరే కనపడుతుంది అనమాట మనకైతే. సో ఇక్కడ మేము ఫొటోస్ దిగేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో దారిలో అయితే మీకు ఇక్కడ మనం బొమ్మలు అవన్నీ చూడొచ్చు అనమాట కొనుక్కునేకి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మేము శ్రీ ఉమామహేశ్వర నిత్య అన్నదాన సత్రం దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది. సో ఇక్కడ కూడా మా అమ్మ అయితే భోంచేసింది, నేనైతే ఫాస్టింగ్ ఉన్నాను అనమాట, బయట వెయిట్ చేస్తున్నాను. సో మొత్తానికి తినేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇది మెయిన్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇంకా టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి. సో ఇక్కడ ఒక అన్నదాన సత్రం ఉంది. ఇంకా ఇక్కడైతే లగేజ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి ఉందన్నమాట. సో మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ తలనీలాలు అంటే గుండు చేపించుకోనీక స్థలం ఉందన్నమాట, కళ్యాణకట్ట. ఇంకా పక్కనే వాష్రూమ్స్ ఉన్నాయి. సో మొత్తానికి చెట్టు దగ్గర కొంచెంసేపు కూర్చొని ఇంకా మేమైతే లోపలికి వెళ్తున్నాము. మనం ఫస్ట్ స్టార్టింగ్లో కోనేరు చూస్తాం ఫ్రెండ్స్. ఇదిగోండి వచ్చేసాము. మనకి గుడికి ముందర కోనేరు కనపడుతుంది. ఈ కోనేరులో ఎనీ టైం వాటర్ ఉంటాయి. నంది నోట్ల నుండి వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఎండాకాలంలో కూడా ఈ వాటర్ అలాగే ఉంటాయి, ఎండిపోదు అనమాట ఈ నది అయితే. సో ఎనీ టైం వాటర్ వస్తూనే ఉంటాయి. నేనైతే ఇంకా స్నానం చేసేసాను అనమాట. అక్కడి నుండి ఇంకా బయటికి అయితే వచ్చేసాను. సో ఇంకా ఎండలో కొంచెం సేపు నిలబడినాను అనమాట. నా బట్టలు ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా అలాగే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. సో చుట్టూ అయితే ఇలా ఉందన్నమాట. కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే కొండలు ఫ్రెండ్స్, చాలా బాగా కనపడతాయి. సో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఒక దీపం కొనుక్కొని ఇంకా గజస్తంభం దగ్గర దీపం వెలిగించాము. ఇంకా నేను అమ్మ మొక్కుకొని ఇంకా మళ్ళీ ఇక్కడ టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. దర్శనానికి ఓన్లీ 10 రూపీసే అనమాట. సో ఇక్కడైతే మేము టికెట్ తీసుకొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళాక మనకి గజస్తంభం కనపడుతుంది. సో మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇంకా లోపల మెయిన్ గుడి ఇదే ఫ్రెండ్స్. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. చుట్టూ చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. అందులో మనకి శివలింగమే కనపడుతుంది అనమాట. మెయిన్ గుళ్ళో మనకి శ్రీ ఉమామహేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకుంటాము. అంటే శివ పార్వతులు ఇద్దరు కలిసి ఉంటారనమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ కొండ మీద మనకి నంది కనపడుతుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇంకా ఇటు సైడ్ అయితే మనకి ఒక సింహం కనపడుతుంది చూడండి. ఇదైతే ఎవరు అబ్జర్వ్ చేయలేదు, నేనైతే అబ్జర్వ్ చేశాను. సో మొత్తానికైతే ఇంకా ఇటు సైడ్ నుండి చూస్తే ఇక్కడ ఒక కోనేరు ఉంది. ఈ కోనేరులో స్నానాలు అయితే చేయరు, ఓన్లీ మనము ముక్కోవచ్చు అనమాట. డబ్బులు వేసి మనం కోరిక ముక్కోవచ్చు. సో ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి కొండలు అయితే చాలా బాగా కనపడుతున్నాయి. సో ఈ కొండల మధ్యలో మనము టెంపుల్ని అయితే దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ వాటర్లో అయితే చిట్టి చిట్టి చేపలు అయితే కనపడుతున్నాయి. చాలా బాగా కనిపించింది. ఈ టెంపుల్ వచ్చేసి ప్రాచీన కాలం నుండి ఉంది ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఉమామహేశ్వరులు ఎలా వెలిసారు అంటే త్రేతాయుగంలో అగస్త్య మహర్షి అనే ఋషి ఇక్కడ తపస్సు చేశాడనమాట. సో ఆయన శివలింగాన్ని ప్రతిష్ఠించాలనుకున్నాడు.
కానీ శివలింగం భూమి నుండి బయటికి రాలేదు. సో అప్పుడు శివలింగానికి ప్రార్థించగా శివలింగం స్వయంగా ప్రత్యక్షమయ్యి ఉమామహేశ్వర స్వామి రూపంలో దర్శనమిచ్చిందని చెప్తారు ఫ్రెండ్స్. అలాగే మీరు ఇప్పుడు నందేశ్వరుని చూశారు కదా, అదైతే ఈ యాగంటి క్షేత్రంలో ప్రత్యేకమైనది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఒక ఇంచు పెరుగుతూ వస్తుందన్నమాట. సో దాన్ని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇంకా మేము కూడా దర్శనం చేసుకొని ముందుకు వెళ్తుండగా మాకైతే ఇక్కడ లడ్డు ప్రసాదం కనిపించింది. సో మేము కూడా లడ్డు ప్రసాదం తీసుకున్నాము. ఒక లడ్డు వచ్చేసి 15 రూపీస్ అనమాట. సో నేనైతే 2 లడ్లు తీసుకున్నాను. సో తీసుకొని బయటకు వచ్చాము. ఇంకా టెంపుల్ నుండి బయటకు వచ్చాక మనకి లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద గృహ కనపడుతుంది. ఆ గృహలోనే మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. సో నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. ఈ చోటే వెంకటేశ్వర స్వామి పాదం పెట్టిన చోటు అని చెప్తారు. అలాగే ఈ గృహ లోపల కొండ పైన లక్ష్మీ నరసింహ స్వామిని కూడా మనం చూడొచ్చు అన్నమాట. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి బ్రహ్మచారిగా ఉంటారన్నమాట. సో ఇంకా ఇక్కడ నుండి అయితే మీరు వ్యూ చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. మీరు కూడా నాతో పాటు గోపురాన్ని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట ఇదైతే. సో ఇక్కడ నుండి మళ్ళీ నేను కిందికి వచ్చేసాను. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్తే మనం వీర బ్రహ్మేంద్ర స్వామిని చూడొచ్చు. ఆయన గృహలో కాలజ్ఞానం రాశారు అని చెప్తారు. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ నుండి ఇలా వచ్చానన్నమాట. ఇప్పుడైతే మనము పైకి వెళ్ళాలి. అది కూడా ఒక గృహ అన్నమాట. సో ఇప్పుడైతే ఇట్లా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. సో ఇక్కడ నుండి కూడా వ్యూ చాలా బాగుంది. మీరు పక్కన చూస్తున్నది రైతు నిత్యాన్నదాన సత్రం అన్నమాట. సో అది మీకు ఎంట్రన్స్లో చూపిస్తాను. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తున్నాను. సో ఈ గృహలోనే మనకి వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. సో మొత్తానికి నేను దర్శనం చేసుకొని బయటకు వచ్చాను. ఇక్కడ నుండి అయితే నేను కిందికి వచ్చేసాను. కిందికి వచ్చాక మళ్ళీ మనము మొదట కోనేరు చూసాం కదా, అక్కడికి వచ్చేస్తాం అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈ మెట్ల నుండే నేను కిందికి వచ్చాను. సో మొత్తానికైతే మనకి చుట్టూ కొండలు ఉంటాయి, కొండల మధ్యలో టెంపుల్ ఉంటుంది. ఆ మెయిన్ టెంపుల్లోనే మనము శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు అనమాట. మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ మనం వీరభద్ర స్వామిని, అలాగే కాళీ అమ్మవారిని, నందేశ్వరుని, సుబ్రహ్మణ్య స్వామిని మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము బాగా దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. ఇంకా బస్ కోసం వెయిటింగ్. ఇంకా బస్ అయితే లేట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. బస్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఆకాశంలో నాకైతే చంద్రుడు కనపడినాడు. సో ఆ చంద్రుడిని నేను దర్శనం చేసుకున్నాను. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. సో మొత్తానికైతే మీకు స్టార్టింగ్లో వాటర్ ఫాల్స్ చూపించాను కదా, ఆ ప్లేస్ ఇదే అన్నమాట. అలాగే టెంపుల్ బ్యాక్ సైడ్ కొండ మీద నందిని చూపించాను కదా, అక్కడే ఆకాశగంగా దీపాన్ని వెలిగించారు. దాన్ని దర్శనం చేసుకొని అంత లోపల బస్ వచ్చేసింది, బస్ ఎక్కేసాము. సో మేమైతే ఇక్కడ రింగ్స్ తీసుకున్నాం అన్నమాట.
ఇంకా మొత్తానికి బనగానపల్లెకి వచ్చాక కర్నూలుకి రిటర్న్ అయిపోయాము. ఇంతకీ టెంపుల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో యాగంటి ఉమామహేశ్వర దేవస్థానం ప్రసిద్ధ శైవ క్షేత్రం అన్నమాట. సో మొత్తానికి ఇది నంద్యాల పట్టణానికి సమీపంలో యాగంటి గ్రామంలో ఈ టెంపుల్ని మనం చూడొచ్చు అన్నమాట. సో అది ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎంచక్క యాగంటి క్షేత్రానికి వచ్చి శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, tata, bye bye friends.